ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మవారి కటాక్షం కోసం అమ్మవారికి మనము పెట్టవలసిన దీపాలు మరియు అమ్మవారికి ప్రీతికరమైన మాలలు ఏంటో మీకు చెప్పాను కదా. ఈ వీడియోలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటో తెలుసుకుందాం. పులిహోర, పెరుగన్నం, పరమాన్నం, భక్ష్యాలు, పాయసం, కొబ్బరి అన్నం, శనగలు ఇలాంటివి ప్రసాదాలు మనము అన్ని దేవతలకి సమర్పించుకుంటాము. కానీ వారాహి అమ్మవారికి కొన్ని ఇష్టమైన ప్రసాదాలు ఉన్నాయి. అవేంటంటే బెల్లం పానకం, దానిమ్మ గింజలు, చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో ఉడకబెట్టింది, ఆలుగడ్డ ఉడకబెట్టింది, క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్న్, పల్లికాయ, వడపప్పు. ఓం శ్రీ మాత్రే నమః.